గణేష్ నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లను సిద్ధం చేయాలని సంబంధిత అధికారులను హన్మకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య ఆదేశించారు. గణేష్ నిమజ్జన ప్రదేశాలైన కాజీపేట పరిధిలోని బందం చెరువు, హన్మకొండలోని సిద్ధేశ్వరం గుండం, హసన్పర్తిలోని పెద్ద చెరువులను Warangal police commissioner Amber Kishore, greater Warangal municipal corporation commissioner Ashwini Tanaji వాకెడేలతో కలిసి నిమజ్జనం ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ నిమజ్జన ప్రదేశాలలో విద్యుత్ దీపాలను, బ్యారికేడింగ్ను ఏర్పాటు చేయాలని, క్రెయిన్లు విగ్రహాల నిమజ్జనానికి సరిపోను తెప్పలను సిద్ధంగా ఉంచాలని, వాహనాల రాకపోకలకు పగడ్బందీగా ఏర్పాట్లను పూర్తి చేయాలని పేర్కొన్నారు. ఎక్కడ కూడా ఇబ్బందులు తలెత్తకుండా అన్ని చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
ఎవరు ఇన్ఛార్జ్ ఆఫీసర్ మీరేనా?
సిపిఓ గారు.
సిపిఓ గారు మీరు? లాస్ట్ టైం ఎవరు ఉన్నారు ఇక్కడ? Last time problem ఉంది. టర్నింగ్ దగ్గర చూసుకోండి. ఎంట్రన్స్ స్లోప్ ప్లస్ ఆ మధ్య
అక్కడ డ్యామేజ్
ఆ ఎండ్లో నేరో ఉంది కదా.
లాస్ట్ టైం మనం తీసేసాం, మళ్ళీ మనం వేసాం.
ఇప్పుడు మీ ఎస్టీపీ పనిచేస్తుందా?
ఎస్టీపీ వర్క్ చేస్తున్నాను
కాదు, అసలు ప్రాసెస్ చేస్తున్నారు. అట్లాంటప్పుడు ఇంత రోడ్ వస్తుంది అంటే 3 పడతాయి.
త్రీ ఉంటాయి.
త్రీ వెనక స్టాచ్యూ దగ్గర అవి చిన్నవి.
చిన్న చిన్న ఏమైనా ఉంటే వాళ్ళు వేస్తారు.
Public who come by hand and let it go, and small floats also will be. This stretch will have the
How deep it is?
10 feet. वहाँ पर 20 है बोले. సరిపోతుంది. ఇంకొంచెం పుష్ బ్యాక్ చేయాల్సిన అవసరం.
ఇంకా చేస్తారు. అంటే దీన్ని డెప్త్ తీస్తారు.
డీసిల్టింగ్ కావాలా లేదంటే అది ఇంకా పుష్ బ్యాక్ చేయాలి?
డీసిల్టింగ్ బెస్ట్ మేడం. అక్కడ దాకా పోవడం కష్టం, టైం లేదు.
Area also ఇక్కడ
బ్యారికేడింగ్ వస్తుంది సార్.
సరే.
Even this part.
Shivaji.
ఇక్కడ పబ్లిక్ డైరెక్ట్ వెళ్ళటానికి లేదు కదా మీకు? అదే మళ్ళీ టెంపరీ కడుతున్నారా? దీనిలో నడు. ఇక్కడ ఎగ్జిట్ ఆ సైడ్ నుంచి తీసుకుంటాను. అటు రోడ్ బాగానే ఉందా?
ఇక్కడ వరకు ఎందుకు కొంతమంది పక్కన నుంచి పోయి లోపల పోతాము, అట్లా ఉంటే అప్పుడు నైట్లో చూసుకోవడానికి ఇబ్బంది ఉంటుంది. Put it like this.
ఆ సైడ్ వచ్చి కరెక్ట్.
Dust will come.
Till here మొత్తం ఈ స్ట్రెచ్ మొత్తం డార్క్ ఉండకుండా ఆ ఎండ్ వరకు
Construction. No, the temple, how much?
10 round fully this also lot of the mud. 1 2 1
ఇక్కడ
ఒకటా రెండా?
రెండు
ఎంట్రన్స్ ఎగ్జిట్
ఎంట్రన్స్ స్టార్టింగ్
అక్కడి నుంచి వచ్చి ఎగ్జిట్ కింద ర్యాంప్ ఉంటుంది.
ఎగ్జిట్ కిందకి వెళ్తుంది.
ర్యాంప్ లైట్స్ ఉన్నట్టున్నాయి
లైట్స్.
అనుకున్న దానికంటే ఇంకొక నెక్స్ట్ డే
అడిగినాము, అడిగితే ఇచ్చిండ్రు వాళ్ళు. ఇచ్చిండ్రు. ఇంతే ఇచ్చిండ్రంటే మళ్ళీ తెప్పించినాం. అదే అదే.
ముందే క్యాన్స్లు తెచ్చి పెట్టుకోవాలి.
ముందే.